మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం గట్రావుపల్లె గ్రామ పంచాయతీ గ్రామ పటేల్ జైతు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న సమస్యల గురించి TV999 NEWS కి వివరించారు.
సీతం బతి గవర్నమెంట్ తే బతై సాయం కీచిలే. బతలిత్తెకే మాకిన్కే బోనా పట్ట ఓన్కు కియన ఇంజరే కోరుకుంచే మంతం. ఇంకే వాత ప్రభుత్వంతే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి వాతోర్, బోన ఓన్ పట్టా కీంతం ఇంతేర్, బోరగిరి కీసే సిల్లర్. ఇంతకు ముందు ఎమ్మెల్యే సాబ్ మత్తోర్, ఎమ్మెల్యే సాబ్కి ఓట్కున్ వక్కుత్నేన్ వాతోర్. ఇంతకు వరకు ఎమ్మెల్యే సాబ్ ఓర్ బాతోరో, బోరో, ఓట్ పింజకెన్, ఎలక్షన్ ఇన్నెకెన్ వాతెరితే, ఇంతవరకు ఎమ్మెల్యే సాబ్ గిరి వాసి సూడ్వాల్ సిల్లే. మావ గ్రామ పంచాయతీ పంటలు ఇంతకే మొమటిన్కే కాపుసు, తూరి, వంజి వాటాంతం. కాపుస్ తూరి వాటాంతం తే అవ్గి జౌక్ పీసి దాంతా. చెరువు కీతెర్, చెరువుకి సరిగా కాల్వాంగి దోహ్చిలు సిమెంట్ నే. ఆ చెరువు వల్లకి మాకు ఉండుచు చెరువుతున్ పెంచుస్తేకే మాకు ఏర్గి సరిపడా అంత, మాకు పంటాగి చొకట్ పండ అంత. ఇంకే పొలాల్కు పత్తి పొలాల్కు తుంగ్తెకే ఇంకే వాయివల్ కాలంన అసలు పొటక్ వానెకే మా చెరుత ఏరు సొడి అంత. తాన్ కూడిక కీసికున్ మాకు బద్దొంది మాకు రైతుల్కుంకు మొత్తం ఇగే బోరే పుజరి సిల్లోర్, మచ్చల్ సిల్లోర్, మొత్తం ఎలక్షన్ ఇన్నెకెన్ వాతోర్ ఎమ్మెల్యే. ఇంతవరకు ఎలక్షన్ ఓరు బాతోర్ మంతోరో, ఓరు బహన్ మంతోరో, ఓను ఎలక్షన్ త దిస్తోరితే ఇంతవరకు దిస్తోరు. ఇంకే బతలితే నాటిన పాట్లలీర్ కని బోరో పెద్ద రహిత్కుంకే దిస్తోరు. ఇంతవరకు గరీబ్ గాదల్ రాండే కూండే మంతతే ఊరు కడ్కుంకి ఎమ్మెల్యే దిసేర్ సిల్లోర్. ఇంతవరకు ఓరు ఎమ్మెల్యే బాతోరు, ఇచ్చో చొకోడు తుంగాంతన్ ఇత్త కాంగ్రెస్ ప్రభుత్వం వాతనే చొకోడు కీంతం, మినిస్టర్ ఆసికున్ నన్ కీంతన్, సమ్ది కీంతన్ ఇత్తోరు. మీకు భూమి సిల్లురుకు 12,000 రూపాయలు సీకెత్తోరు, అద్ సిల్లే, బద్దే సిల్లే, మాకు గరీబ్ గాదల్కు ఇంతవరకు ఎమ్మెల్యే గిరి బోరు సర్పంచ్కు, జడ్పీటీసీ, ఎంపీటీసీ మంతా అంటే ఇంతవరకు పెర్సా ఓట్కుంకే వేరే ఇతరు ఎమ్మెల్యే వాచిలోర్ తే ఇంగే ఊరుకు ఓట్కు వాడిసి బతా కిన్నేన్. మావ నార్ పాట్లాల్ కరాల్, నాట్నో దేవరి కరాల్, గామ్గడతుర్ రహిత్కు బోరో పాట్లాల్ ఇంజికున్ దబ్మతా ఊరున్ డగు కీమడ బారి మరట్. బారి మండల్తోన్ డగుర్ కీమడ బారి, సర్పంచున్ డగుర్ కీమడ బారి. మొమ్మటు ఇన్కే వాయివల్ ఇంగే పోలాల ఆముసు జాగే మాతరి ఇన్వల్ మొమ్మటు నెలెన్ తోచి సీఎం రోజు కాతునే పునః కానల్ వేరి భజన కీంతోం. భజన కీసి బదో హనుమంతన జేవున్ కీత్ పజ మొమ్మటు అస్కే మావ శివ గుడి బవు మందాంత అవేన్ कींतोम, कीत पजा करेक्टने आमुसुंकु जागे इंतोम, कोंडान तिरुसांतोम हनुमंतना, कोंडान गाटो दोसांतोम, निवोत कींतोम, मनी मोमोट कोलाला आमुस इनवाल चीज उंदी। गटरापल्ली उम्मडी सोनापुर ग्राम पंचायत मत्ता। ते उम्मडी ग्राम पंचायत मत्तने अगन सीतते इनके इद ग्राम पंचायत तल अगदांतोम। ते बदेन ग्राम पंचायतकु अगन सीयना। मोमोट इनके तुडुमगूड़ा, गटरापल्ली, रेगनगूड़ा इगेटल 3 किलोमीटर सोंजी सोनापुर तल तरना। 3 किलोमीटर तरन बदल इगे ग्राम पंचायत मत्तने इगेन सीयना। असकेते मावा उंदी 2 किलोमीटर, किलोनरा मीटरकु करुमांता। सोनापुर सोंजी तरनेके उंदी 3.5 किलोमीटरकु वांता। माकु बाई इब्बंदी आंता। इदु रेशन शॉप गिर इगेन मंदना, ग्राम पंचायत गिर इगेन मंता काबट्टी बदगिर इगेटले माकु। इनके कांग्रेस प्रभुत्वम वाता असकेते, इंगे वाईवली इलेक्शन गी मंतंगु, इनके एमएलए साबे काम तुंगसेर सिल्लोर, इनके दृष्टिते ओन काबट्टी, मयुस्तोम काबट्टी, इनके कासिपेट मंडल तगन नंबर 1 वाता गटरापल्ली बूथना। असकेते ओर एमएलए साबु इच्चोर चोकोट कीतोम ते माकुन गिर तिरि सूडोर असकेते इगेटाल ते दृष्टिते दोसी मावा गटरापल्ली पंचायतुन डेवलप कियना इंजे एमएलए साबुन कोरसेर मंतोन। भूमि सिल्लोरोंग भूमि सीका इत्तोर केसीआर मनेकेंते इनके गिर वेरु एमएलए साबु मंतोर असकेते वेर गिर वासी माकु चोकोट कियना इंजेर मोमोट मयुस्तोम। बट इंतवरकु ओर एमएलए बातोरो, बोर बातोरो, मावा गरीब रांडे कुंडे बदे सूड़सिले। इलेक्शन मनेकेन वातोर इत्ते।